Hello friends, welcome to my video. This video is sponsored by Buymote Shopping app. Buymote E-Shopping Application is one of the online shopping app. Thank you.
Okay friends, ఈరోజు టాపిక్ సుఖం, సంతోషం, ఆనందం ఎక్కడ దొరుకుతాయి? జనాలు ఎప్పుడూ సుఖం, ఆనందం, సంతోషం కోరుకుంటారు. అయితే ఇవి ఎక్కడ ఉంటాయో తెలియదు. వాటి కోసం వెంపర్లాడుతుంటారు. ఇవన్నీ మనలోనే ఉన్నాయని తెలుసుకోలేకపోతున్నారు. ఈ విషయం తెలుసుకునే ముందు రోగం వలన కలిగే బాధలు ఎక్కడి నుంచి వచ్చాయి? కాశీ నుండి వచ్చాయా? రామేశ్వరం నుంచి వచ్చాయా? ఇంకా ఏదైనా క్షేత్రం నుంచి వచ్చాయా అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలి. ఇవి అక్కడి నుంచి రాకపోయినా దేవుళ్ళని ప్రార్థిస్తూ మీరు నా బాధలు తీర్చండి, నా రోగాలు తగ్గించండి అని కోరుకుంటారు. బాధలు తీరినప్పుడు వచ్చే సుఖం, సంతోషం మన నుంచే వస్తాయి అన్న విషయాన్ని మాత్రం గ్రహించక ఎక్కడి నుంచో బయట నుంచి రావాలని అనుకుంటారు. కాలికి ముళ్ళు గుచ్చుకుంటే బాధపడుతుంటాం, వెలువెల్లాడిపోతాం. అదే రోడ్డుపై 500 రూపాయల నోటు దొరికితే ఎగిరి గంతేస్తాం, సంతోషం, ఆనందాన్ని వ్యక్తపరుస్తాం. దీనిని బట్టి పరిశీలిస్తే సుఖం, దుఃఖం ఈ రెండు మనలోనే వచ్చాయన్న విషయం అర్థమవుతుంది. అంటే బాధలు, సంతోషాలు అన్నీ మనలోనే ఉన్నాయన్నమాట. మరో విషయాన్ని పరిశీలిస్తే మనలో ఉండి మన దగ్గర దొరికే వాటి కోసం బయట వేరే ప్రదేశంలో ఎందుకు వెతుకుతున్నామో ఇప్పటికీ అంతు చిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది. పాలను కవ్వంతో గట్టిగా చిలికితేనే వెన్న వస్తుంది. వెన్నను నిప్పులపై వేడి చేస్తేనే నెయ్యి తయారవుతుంది. ఈ నెయ్యితో వివిధ రకాల పదార్థాలు చేసుకుని తిన్నప్పుడు ఆనందం, సంతోషం వ్యక్తం చేస్తాం. అలాగే మనసును భగవన్నామము అనే కవ్వంతో చిలికితే ఆనందం అనే వెన్నతో భక్తి అనే విధానం ద్వారా నెయ్యిని తయారు చేసుకుని వివిధ రకాలుగా తిని సంతోషపడుతున్నాం. అంతరంగ సాధన చెయ్యకుండా బయట తిరుగుతూ ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తే ఏమొస్తుంది? ఏమీ రాదు. గాలిలో దీపం పెట్టి దేవుడా నీవే రక్షించాలి అంటే అది కుదరదు కదా. బంగారాన్ని కూడా నిప్పుల కొలిమిపై కాల్చి సుత్తితో కొడుతూ పదునైన మరో ఆయుధంతో వంచితేనే మనకు కావాల్సిన వస్తువు తయారవుతుంది. ఆ తర్వాత దానిని మనం తీసుకెళ్లి ఆనందంగా నలుగురికి చూపిస్తూ సంతోషంగా మన ధరిస్తాం. కొంతకాలం తర్వాత అవసరం అనుకుంటే దానిని డబ్బు రూపంలోకి మార్చుకొని సుఖపడతాం. మనసుకు పరిమితమైన వాడు జీవుడు, మనోమూలంలోనికి వెళ్ళినవాడు దేవుడు. అయితే మనోమూలంలోనికి వెళ్ళిన దేహమే దేవాలయం అవుతుంది. దేహమే సమస్త బ్రహ్మాండాలకు ప్రతిరూపం. దీని లోపల ఉన్న ఆత్మయే దైవం. భగవంతుడిని చిత్తాలలో చూడవద్దు, చిత్తంలో వెతకండి అని రమణ మహర్షి అంటారు. దీనిని బట్టి పరిశీలిస్తే భగవంతుడు మన హృదయంలోనే ఉన్నాడు, కానీ మనకి కానరావడం లేదు అనేది స్పష్టమవుతుంది. ఎందుకంటే మన మనస్సులో ఉన్న మాలిన్యాలు అడ్డుపడి కనపడటం లేదు. ఇలా అడ్డుపడడానికి ప్రధాన కారణాలు రెండున్నాయని ఆధ్యాత్మిక గ్రంథాల ద్వారా తెలుస్తోంది.
మొదటిది నేను అనే తలంపు, రెండవది నాది అన్న తలంపు. వీటిలో మొదటిది అహంకారం, రెండవది మమకారం. ఈ రెండు మాలిన్యాలు వదిలించుకుంటేనే జీవుడు దేవుడవుతాడు. మన హృదయంలో ఉన్న పరబ్రహ్మం పరమ పవిత్రుడు. ఆ పరమ పవిత్రుడిని పలికించాలంటే మనము పవిత్రం కావాలి. హృదయమునందున్న భగవంతుడిని పలికించాలన్నా, ఆయనతో మాట్లాడాలన్నా ముందుగా అజ్ఞానము అనే మాలిన్యాన్ని తీసెయ్యాలి. ముందు రోజు శేషాలను ఎలా తొలగిస్తామో అలాగనే అంతరంగమున కర్మఫల శేషాలను తొలగించుకోవాలి. అలాగే కర్తృత్వ భావనను కూడా వదిలించుకోవాలి. మనలో ఉన్న అజ్ఞాన నిర్మాల్యంను తొలగించటానికి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములనే 6 అడ్డంకులను అధిగమించాలి. అప్పుడు సత్కర్మాచరణ, సత్సంగీయుల సాంగత్యం, సర్వేశ్వరుని స్మరణ, సదవగాహన, సత్వగుణ సాధన, సేవా తత్పరత, శుద్ధాహారములతో ఈ నిర్మాల్యములను తొలగించవచ్చు. శుద్ధ ఆహారం అంటే నోటితో తీసుకున్న ఆహారం మాత్రమే కాదు, పంచేంద్రియాల ద్వారా అంటే నోరు, కన్ను, ముక్కు, చెవి, చర్మముల ద్వారా గ్రహించేది కూడా ఆహారమే అవుతుంది. మనస్సును, బుద్ధిని సంస్కరించుకుంటూ, ఇంద్రియాలను నిగ్రహించుకుంటూ మన ఆలోచనల్లో, మాటల్లో, చేతల్లో పవిత్రతను పెంచుకోవాలి. మన సద్గతికి దుర్గతికి కారణం మన మనస్సే. మన మనోచాపల్యమే మన అశాంతులకు కారణం. మన కర్మలే మన సుఖదుఖాలకు కారణమని గ్రహించాలి. మనలో అనేక బలహీనతలుంటాయి. అలాగే లోకంలో అనేక ఆకర్షణలు ఉంటాయి. ఇలాంటప్పుడే బుద్ధిని వినియోగించాలి. హృదయంలో భగవంతుడు ఉన్నాడని తెలిసినా దానిని గురించి ఆలోచించం. ఇదే మాయ. శారీరకంగా, మానసికంగా దేహాన్ని శుద్ధపరచుకోవాలి. దేహధర్మం ప్రకారం కుటుంబం, సమాజం, ఋషి రుణాలు తీర్చుకుంటూ ఈ దేహం శిథిలమవ్వకముందే హృదయమందున్న దేవుడిని పట్టుకోవాలి. మానవుడు ఆనందమును అనుభవించాలంటే అతనికి రెండు విషయాలు కావాలి. ఒకటి ప్రేమ, రెండు జ్ఞానం. ఈ రెండు ఉన్నప్పుడే ఏకత్వ స్థితి వస్తుందని భవిష్య పురాణం ద్వారా తెలుస్తుంది. ధన్యవాదాలు ఫ్రెండ్స్. Thank you.